ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం తిరుమలలో సీనియర్ సిటిజన్ దర్శనం గురించి, అలాగే వారితో పాటు ఇంకా ఎవరెవరు వెళ్ళవచ్చు, ఫెసిలిటీస్ ఏముంటాయి, టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి అనే విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్ దర్శనం అంటే టీటీడీ వాళ్ళు సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా ఉచిత దర్శనం కల్పిస్తున్నారు. వారికి 65 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉన్నవారు సీనియర్ సిటిజన్స్ దర్శనం పొందవచ్చు. వాళ్ళతో పాటు వారి భర్త లేదా భార్య ఇద్దరిలో ఒకరికి 65 సంవత్సరాలు పైన ఉండాలి. ఇంకొకరికి 65 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నా పర్వాలేదు, వారితో పాటు కలిసి వెళ్ళొచ్చు. అలాగే వీరిద్దరితో పాటు 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు మాత్రమే అనుమతిస్తారు దర్శనానికి. సీనియర్ సిటిజన్స్తో పాటు అంటే భార్య భర్తతో పాటు 12 ఏళ్ల పైబడిన కుమారుడు లేదా కుమార్తె, అన్న, తమ్ముడు, చెల్లి, మనుమరాళ్ళు 12 ఏళ్లు దాటితే ఇతర ఏ రక్త సంబంధాలు, స్నేహితులు ఎవ్వరికీ అనుమతి ఉండదు. క్యూ లైన్ వరకు వారితో పాటు వారి ఫ్రెండ్స్ కానీ ఇతర ఏ రక్త సంబంధికులైనా రావచ్చు. క్యూ లైన్ నుంచి శ్రీవారి సేవకులు చూసుకుంటారు. అలాగే వీల్ చైర్ ఫెసిలిటీస్, అలాగే వారి భోజన సదుపాయాలు కూడా శ్రీవారి సేవకులే చూసుకుంటారు. అలాగే ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఇంకా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న శ్రీవారి భక్తులకు కూడా, అలాగే వారు టికెట్ బుక్ చేసుకునే సమయంలో వారి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్ లేదా మెడికల్ సర్టిఫికెట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు సర్టిఫికెట్ని ఫోటో తీసుకొని దాన్ని పీడిఎఫ్ రూపంలో 30 KB నుంచి 40 KB మధ్య సైజులో ఉండేలా చూసుకొని మీరు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకునే సమయంలో అప్లోడ్ చేయాలి. అలాగే మీరు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ సర్టిఫికెట్తో పాటు ఆధార్ కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న భక్తులకు వారితో పాటు ఇంకా ఎవరిని అనుమతించరు. క్యూ లైన్ వరకు మాత్రమే అనుమతిస్తారు. క్యూ లైన్ నుంచి శ్రీవారి సేవకులు వారికి తోడుగా ఉంటారు. ఈ టికెట్లు ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఉండవు. ఈ దర్శనం పూర్తిగా ఉచితం. రోజు లిమిటెడ్ కోటా మాత్రమే ఉంటుంది కాబట్టి వెంటనే బుక్ చేసుకోవడం మంచిది. రిపోర్టింగ్ టైం ఇంకా స్థలం గురించి చూస్తే సాధారణంగా సీనియర్ సిటిజన్ దర్శనాలు ఉదయం 10 గంటలకు మరియు మధ్యాహ్నం 3 గంటలకు ఉంటుంది. అలాగే మీరు బుక్ చేసుకున్న టికెట్లోనే రిపోర్టింగ్ టైం ఇంకా రిపోర్టింగ్ స్థలం కూడా ఉంటుంది.
అలాగే సీనియర్ సిటిజన్స్ ఒకసారి దర్శనమైన తర్వాత మళ్ళీ సీనియర్ సిటిజన్ దర్శనం పొందడానికి కనీసం 90 రోజులు గ్యాప్ ఉండాలి. అలాగే 2026 ఫిబ్రవరి నెల సీనియర్ సిటిజన్ టికెట్లు ఈరోజు అంటే 24/11వ నెల 2025వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. కాబట్టి టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే టికెట్లు బుక్ చేసుకోండి. అలాగే ఒక టికెట్ మీద ఇద్దరిని మాత్రమే పంపిస్తారు. హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్ని కూడా తీసుకెళ్ళండి. ఆన్లైన్లో అప్లోడ్ చేయడం మర్చిపోకండి. రోజుకి లిమిటెడ్ టికెట్స్ మాత్రమే వదులుతారు. కాబట్టి వెంటనే బుక్ చేసుకోవడం మంచిది. వీడియో గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఓం నమో వెంకటేశాయ.